Backstage Pass, Institute of Gaming. For more details, contact 7093965965.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. కానీ ఒక ఆడపిల్లగా ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో ఆశలు, అదంతా సహజం.
అవును.
కానీ అదంతా ఏం లేకుండా అమ్మవారికి అంకితం అయిపోయి అవన్నీ పక్కన పెట్టేసి ఇలా ఉండిపోయాను అన్న ఆలోచన అసలు రాదా మీకు?
ఎప్పుడు రాదు. ఎందుకంటే నా దగ్గరికి ఇప్పుడు 10 మంది వచ్చి బండారం తీసుకొని వెళ్ళి, అంటే వాళ్ళకనుకున్న పనులు, కోరికలు ఏదైతే కోరికలు కోరుకుంటారో అవన్నీ అయితున్నాయి. నేను చేయడం పూజల వల్ల, నేను ఇచ్చే బండారు వల్ల, నా ఇచ్చే బండారుకి అంత బలం ఉన్నప్పుడు నాకు వాళ్ళకి అయితుంటే పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంటే నాకు వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసి ఇంకా ఉప్పొంగిపోతుంటే, అరే ఇంకా మంచిగా చేయాలి, ఇంకా వాళ్ళ ఇంకా బాగుపడాలి అని ఒక ఆతృత నాకు అట్లా కలిగేదనమాట. ఆ ఫీలింగ్ ఇప్పుడు ఏం లేనివాడు ఒకసారి సంపాదించుకొని ఒకలాగుంటే ఎంత వాళ్ళ కళ్ళల్లో ఆనందము, అదొక మనం మెరాకిల్ అనుకోవచ్చు, చెప్పలేము అది. ఆ ఆనందాన్ని నేను స్పృశించి, ఆ ఆనందాన్ని నేను చూసి తరిస్తున్నా అంటే సంతోషం అనుకుంటా. ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా మనం చూస్తున్నాం కదా ఆ ఆనందాన్ని నేను, అదే లైవ్ ఎక్స్పీరియన్స్ అది, ఇంకా అది రాదు ఎప్పటికి ఇంకా. అట్లా.
ఓకే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో వాళ్ళ ఆనందాన్ని చూసుకున్నట్టు మీరు ఇలా అందరికీ సేవ చేసి అందుబాటులో ఉండే దాంట్లోనే మీ ఆనందాన్ని మీరు చూసుకుంటున్నారు.
చూసుకుంటున్నాను.
సరే, మీ వరకు ఓకే, బాగుంది. అంటే ఇంట్లో వాళ్ళల్లో కూడా అలా పూనకాలు రావటము, భగవంతుడి సేవ చేయటము అదంతా ఉంది. కాకపోతే ఇలా ఒక జోగినిగా మారిపోయి మొత్తానికి అంకితం చేసుకున్న వాళ్ళైతే మీరే ఉన్నారు మొదటిసారిగా కదా. మరి ఎవ్వరు ఏమి వద్దు అని చెప్పి అలాంటి చెప్పడం ఏమీ జరగలేదంటారా?
అయితే మా రిలేటివ్స్లో అయినా సరే, మా అమ్మ నాన్న అయినా సరే, కొంచెం అప్పుడు ఒక స్టార్టింగ్ స్టేజ్లలో 15 నుంచి 20 ఇయర్స్ దాకా కొన్ని ఫేస్ చేసిన. ఇంకా ఫేస్ చేసిన వాళ్ళతోటి ఇంకా నన్ను ప్రతి ఒక్క విషయం కూడా భూతద్దంలో పెట్టి చూడడము, ఇక ప్రతి విషయంని ఇంతున్న దాన్ని అంత చేయడం అన్నది అయ్యింది, జరిగింది. ఇక వాళ్ళు కూడా అర్థం చేసుకొని అమ్మవారి సేవనే కదా, తప్పైతే కాదు కదా, అమ్మవారి సేవ. మా డాడీకి ఏంటంటే భక్తి చాలా ఎక్కువ అనమాట. ఇక ఆయన నమ్మకం ఒక ఏంటంటే చిన్నతనంలో దేవుడు వచ్చింది. మా దాంట్లో కూడా ఉట్టి దేవుడు అంటే ఒక ఆటపాట పరాష్కంగా తీసుకోరు, ప్రతిదీ కూడా క్లుప్తంగా స్పష్టంగా చూస్తారు. అది మాకు కూడా పరీక్షలు చిన్నగా ఉన్నప్పుడే మా నాయనమ్మ వాళ్ళు ఇట్లా అన్ని పరీక్షలు పెట్టారు, అగ్నిగుండాలు దొక్కిచ్చారు అంత ఏజ్లోనే. ఇంకా
అంటే ఇదంతా వాస్తవమా కాదా?
కాదా అని, అంటే నిజం దేవుడా అబద్ధమా అనేది కూడా అప్పుడు ఆ టైంలో ఇంకా నన్ను అగ్నిగుండాలు నడిపించి ఏంది అంటే మళ్ళీ తర్వాత వచ్చినాక కాళ్ళు కాలినాయా లేవా అని చూడడము, అట్లాంటివి కూడా చాలా చేశారు ఇంకా.
మరి ఏమన్నా అయిందా అప్పుడు? ఏమి?
లేదు. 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 అయితే అందరూ ఒక్కసారి అగ్నిగుండం దొక్కితే నేను 3 సార్లు దొక్కిందంట అగ్నిగుండం. అయితే అప్పుడు అంటే వాళ్ళు రియలైజ్ అయిపోయారు. అరే! ఇంత చిన్న ఏజ్‌లా ఇట్లా ఒక్కసారి దొక్కడమే మహా అంటే ఎక్కువ.
అవును.
ఇప్పుడు 3 సార్లు దొక్కడం అంటే ఇంకా వాళ్ళే రియలైజ్ అయ్యి వాళ్ళు ఇంకా నాకు పండగలు ఇంగా మల్లన్న స్వామి పండగలు, ఎల్లమ్మ తల్లి పండగలు జేసి పటాలేపిచ్చి ఇంకా వాళ్ళు ఇంకా నన్ను కాపాడుకుంటే ఇప్పటి వరకు మా అమ్మ, నాన్న, మా అన్న అయినా సరే ఇప్పటి వరకు నన్ను ఈ తీసుకొచ్చిర్రనమాట.
అయితే అంటే నిజంగా దేవుడా కాదా అని మీ వాళ్ళే పరీక్షలు పెట్టిండ్రు అని అంటే ఏదైనా గాలో దూలో చిన్నపిల్ల కాబట్టి అలా ఏమన్నా ఉందేమో, నిజంగా అమ్మవారు కాదేమో, అలాంటి పరీక్షలు అనుకోవచ్చా?
అట్లా. ఇప్పుడు మీరు ఇప్పటి జనరేషన్‌లో మీరు చూసుకున్నట్టయితే బల్కంపేటలో అయినా, ఎక్కడైనా సరే, మీడియాలో అయినా సరే ఎంతోమంది శిగాలు ఊగుతున్నారు.
అవును.
మీరు చూస్తున్నారు. అంటే గుడ్డిగా ఒక బ్లైండ్‌గా వచ్చేసి ఇంకా ఊగుడు మా టైంలో లేదు అట్లా.
అవును.
దేవుడంటే సత్యం ఉందా? లేదా?
ఆ!
అబద్ధమా? నిజమా? అబద్ధమా? అని కొన్ని వాస్తవాలు, కొన్ని మాట పలుకులు అవన్నీ చూసి కూడా నిర్ధారించి మమ్మల్ని ఇట్లా అంటే దేవునికి అంకితం చేసిరంటే కూడా వాళ్ళు వాళ్ళకి ఏందనేది తెలుసు కాబట్టే మమ్మల్ని దేవుని సేవకు వదిలేసిర్రు.
తెలుసు. ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టుగా చూసుకుంటే నేనే అడుగుదాం అనుకున్నా. ఈ పూనకాలు ఈ వ్యవస్థ అంతా గూడా ఇదంతా ఒక ట్రాష్ అని చెప్పి అనుకునే స్థితికి మనం వెళ్ళిపోయాం ఈ రోజుల్లో.
అవును.
నిజంగా ఎవరికన్నా అమ్మవారు పైకొచ్చినా గూడా ఏం లేదు, ఇవాళ రేపు ఇదంతా కామన్ అయిపోయింది. ఇవి ఏదో అట్లా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కొంచెం హడావిడి చేసి సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలని చెప్పి ఇదంతా చేస్తున్నారు అని చెప్పి అనే పోకడలే ఉన్నాం.
ఆ!
ఎంతవరకు వాస్తవం ఇది? నిజంగా అసలు ఒక దేవుడు పైకి రావడం ఇదంతా ఎంతవరకు వాస్తవం?
అయితే గాలి లేనిది చెట్టు కొమ్మ ఊగదు. గాలి ఎంత నిజమో, సూర్యచంద్రులు ఎంత నిజమో, ఈ అమ్మవారు కూడా శిగం కూడా అంత నిజం. అయితే అసలైతే మేము మెసెంజర్స్ అంటే దైవానికి అంటే ఒక మనుషులకు, జనాలకు ఒక దేవుడు మెసెంజర్ అంటే ప్రతి ఒక్కటి చెప్పేటందుకే మేమున్నాం.
వారధి అనుకోవచ్చా?
మాకు ఆ లైఫ్ ఇచ్చినందుకు చాలా అదృష్టం. ఆ దేవుడు మమ్మల్ని ఎంచుకొని, మమ్మల్ని ఒక దారిలో ఒక వేలో పంపించుకుంటూ, ఒక కరెక్ట్ వేలో పంపించుకుంటూ మాకు చెప్పడానికి అవకాశం ఇస్తుండు కాబట్టి చాలా మేము గ్రేట్ అంతే ఇంకా.
వాస్తవం.
అట్లా.
ఇప్పుడు నిజంగా అంటే ఎవరు ఇదంతా కావాలని చేస్తున్నారు అని అనుకునే వాళ్ళని మనం కనిపెట్టొచ్చు అంటారా?
అంటే కనిపెట్టొచ్చు. ఇంక ఏమైందంటే ఇది కలికాలం అయిపోయింది. ఇంకా కలికాలంలో ఇప్పుడు ఏమంటారు చూడండి, దైవంని నమ్మకుండా అయిపోతారు అని కూడా బ్రహ్మంగారు చెప్పిన మాటలు మనం విన్నాం.
అవును. అవును.
కాబట్టి అదే ప్రభావం నడుస్తుందేమో అని నాకైతే నా అభిప్రాయం, నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు విచ్చలవిడిగా యూట్యూబ్లో అయినా సరే అడిగే ప్రశ్నలు, అడిగే జవాబులు, ప్రతి విచ్చలవిడిగా అడిగి చేసి వాళ్ళని పునకాలుగా తెప్పించి నిజమేందో, అబద్ధమేందో అర్హత ఉన్న వాళ్ళని కూడా అదే సీట్‌లో కూర్చోబెడుతున్నారు.
అవును.
అర్హత లేని వాళ్ళని కూడా అదే దాంట్లోనే కూర్చోబెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేసి, ఎంకరేజ్ చేసి ఎక్కడ పోతుంది మన సంస్కృతి, ఎక్కడ పోతుంది మన సాంప్రదాయం, ఎక్కడ పోతుంది మన విద్య, ఎక్కడ పోతుంది మన తల్లిదండ్రులు చెప్పిన మంచి చెడు ఎక్కడ, సంస్కారం ఎక్కడ పోతుంది?
హ్మ్. హ్మ్. సంస్కారం.
ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
హ్మ్.
అట్లా ఇప్పుడు వాళ్ళు మైనర్ పిల్లలు. సరే మనం ఎంకరేజ్ వాళ్ళకు తల్లిదండ్రికి తెలుసో తెలవకనో, తప్పో ఒప్పో వాళ్ళకి గ్రహించుకోనో, గ్రహించుకోలేకనో వాళ్ళేదో దేవుడని అనుకున్నారు.
అవును. హ్మ్.
సరే వీళ్ళు మీడియా వాళ్ళైనా సరే అంటే వాళ్ళకి కూడా కొంచెం విద్య అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి దయచేసి iDream channel నుంచి నేను ఒకటే నా విన్నపం ఏందంటే అట్లాంటి దాన్ని ప్రోత్సహించకుండా ఉన్నది ఉన్నట్టుగా చూపించి అట్లా చెయ్యండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దేవుడని అంటే మన హిందూ సాంప్రదాయాన్ని అంటే ఇప్పటికే ఎంతోమంది విధ్వంసం చేయడానికి ఎంతో మత కలహాలు లేపుకుంటూ విగ్రహాలని ధ్వంసం చేసుకుంటూ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మల్లెపూల గురించి కూడా అవహేళనగా మాట్లాడి ఎంతో దుర్భాషలు మాట్లాడుకుంటూ అట్లా మాట్లాడుకుంటూ మన స్త్రీలనైనా సరే మన ఆడపడుచులని కింద స్థాయిగా దిగదా జారుస్తున్నాం మనము.
అవును. ధ్వంసం. ఆ!
దయచేసి గుర్తుంచుకోండి, అందరం మనం ఒకటే, ఒకటి కాదని అంటలేను. మీ ఎవరైనా మతాలకు సంబంధించింది ఉంటే వాళ్ళ వాళ్ళకు గుడిలల్లో వాళ్ళ దాంట్లో ఉండి వాళ్ళ పరిధిలో ఉండి వాళ్ళు చెప్పుకుంటే మంచిది అని నేను ఒక భావిస్తున్నాను.
హ్మ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.